Hello all, welcome back to my channel. ఈ రోజు వీడియో వచ్చేసి దీపావళి నోము ఉన్నవారు కేదారేశ్వర స్వామి నోము నోముకుంటారు. అదే రోజు పంతులు వస్తాడు కదా, సత్యనారాయణ స్వామి పూజ కూడా చేయించుకుంటారండి. కార్తీక మాసం కూడా స్టార్ట్ అవుతుంది కదా. నోముకు కావాల్సిన సామాన్లు, సత్యనారాయణ స్వామి పూజకు కావాల్సిన సామాగ్రి అంతా మా అక్క వాళ్ళ షాప్ లో దొరుకుతుందండి. ముందుగానే తెచ్చి పెట్టుకుంటే ఏంటంటే మనకి పూజ టైంలో హడావిడి ఉండదు. పంతులు ఆ టైంలో చెప్పినా కూడా మనం టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదండి. వీటికి కావాల్సింది కుంకుమ, పసుపు, ఒకటి రెడ్ది బ్లౌజ్ పీస్ తీసుకోవాలి. అది ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలండి. తర్వాత తర్వాత ఇంకొకటి వచ్చేసి తెల్లటి వస్త్రం, లుంగి కానీ లేకపోతే బనీన్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. అది పెట్టుకున్నా కూడా మళ్ళీ మనం యూజ్ చేసుకున్నట్టయితే తీసుకోవాలి. అగరబత్తీలు, జవాదు పౌడర్ కూడా దొరుకుతుందండి. జవాదు ఒకటి తీసుకోవాలి. మ్యాచ్ బాక్స్, సున్నం డబ్బా, వత్తులు, పూలు కట్టుకోవడానికి ఒక దారము, ఐదు కొబ్బరికాయలు, తక్కాకులు, పెద్దది అఖండ దీపానికి వత్తి కూడా దొరుకుతుందండి. రాజు ఐదు కొబ్బరికాయలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మర్చిపోయానండి, గంధం కూడా కావాలి. తోరణాలు కట్టుకోవడానికి సుతిల్ దారం ఒకటి. దీపావళి నోము, సంక్రాంతి నోము చాలా హడావిడి ఉంటుందండి. అసలు వాళ్ళకి టైమే ఉండదు. మార్నింగ్ లేచిన కాంచి పనులే ఉంటాయి. ఇవి ఎక్కువగా రంగారెడ్డి డిస్టిక్ వాళ్ళకి బాగా ఉంటాయండి నోములు. ప్రతిదానికి నోములు ఉంటాయి. మా అక్క వాళ్ళకి కూడా అన్ని నోములు ఉంటాయండి. ప్రతిదీ ఏ ఫెస్టివల్ జరిగినా ఆ రోజు నోము ఉంటదని చెప్తుంది. ఇవి ఒక్కలు కూడా కావాలి. నల్ల ఒక్కలు ఉంటాయి కదా, నల్ల ఒక్కలు, ఖర్జూరాలు, పసుపు కొమ్ములు ఇవి కూడా వాడతారు. మన వీడియోస్ చూసే వాళ్ళలో ఎంతమందికి నోములు ఉన్నాయండి? నోములు ఉన్నవారు ఒకసారి మనకు కూడా కామెంట్ చేస్తే ఎంతమందికి ఉంటాయి, ఏ డిస్టిక్ వాళ్ళకు ఉంటాయని తెలుస్తుంది. ముక్కా గులాలు కూడా వాడతారు. వీటికి మెయిన్ గా కావాల్సింది ఏంటంటే దారాలండి. కలర్ కలర్ దారాలు ఉంటాయి చూడండి, వాటిని నోముకి ఖచ్చితంగా యూజ్ చేస్తారు. ఇవి రెండు రకాలు ఉంటాయండి. పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి. చిన్నవి అయితే చేతికి కట్టుకుంటారు, పెద్దవైతేనేమో మెడలో వేసుకుంటారు. ఇవి నెక్స్ట్ డే ఏం చేస్తారో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఖచ్చితంగా. ఇవి ఇంటికి వచ్చిన వాళ్ళకు కూడా చిన్నవి ఉంటాయి కదా, అవి ఖచ్చితంగా కడతారండి బొట్టు పెట్టేసి. ఇవన్నీ కేదారేశ్వర స్వామి నోముకి కావాల్సిన ఐటమ్స్. అమావాస్య అయిపోయిందంటే కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కదా. కార్తీక మాసంలో ఎక్కువగా సత్యనారాయణ స్వామి పూజలు చేస్తారు. ఇప్పుడు దీపావళి రోజు ఏంటంటే అదే రోజు పంతులు వస్తాడు కదా, అదే రోజు సత్యనారాయణ స్వామి పూజ కూడా చేయించుకుంటారండి. పూజకి కావాల్సింది కుంకుమ, పసుపు, అగరబత్తులు, నెయ్యి, తేనె బాటిల్, కంకణాల దారం. కంకణాలు కూడా కట్టుకుంటాం కదా, కంకణాల దారం కూడా ఉంటుంది. వత్తులు, పూలు కట్టుకోవడానికి పూల దారము, గంధము, అఖండ దీపము ఇవన్నీ దొరుకుతాయండి. కర్పూరము సేమ్ ఇప్పుడు మనం కేదారేశ్వర స్వామి నోముకి ఎలా ఉంటాయో అలాగే కొన్ని సేమ్ ఉంటాయండి. ఈ కుంకుమ, పసుపు, గంధం అలాంటివన్నీ సేమ్ ఉంటాయి. పూలు కట్టడానికి పూల దారం ఒకటి. పంచామృతంలో డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తారు కదా, ఇలా డ్రై ఫ్రూట్స్ ప్యాకెట్స్ కూడా ఉంటాయి. పోకలండి, ఇవి నవగ్రహాల పూజ చేస్తారు కదా, ఆ టైంలో తొమ్మిది యూజ్ చేస్తారు. ఏడేమో నవగ్రహాల దగ్గర, రెండేమో గౌరమ్మ దగ్గర పెడతారు. పసుపు కొమ్ములు, ఖర్జూర పండ్లు కూడా వాడతారు. కుక్క గులాలు, ఇంకా కుడుకలండి, ఒక రెండు కుడుకలు పడతాయి. సాంబ్రాణి వేయడానికి మనకి సాంబ్రాణికి ఇలా వస్తున్నాయి కదా, ఇవి ఒకటి తీసుకోవాలి. పీట మీద వేయడానికి ఒకటి వైట్ది క్లాత్ తీసుకోవాలి. మనం రెండు బ్లౌజ్ పీసులు తీసుకుంటే ఒకటేమో గౌరీదేవికి కింద వేయడానికి, తర్వాత ఇంకొకటేమో కొబ్బరికాయకి పెట్టడానికి సరిపోతుందండి. ఇవి మూడు మా అక్క వాళ్ళ షాప్లోనే ఉంటాయి. ప్రసాదం అనేది సత్యనారాయణ స్వామి ప్రసాదం అనేది ఎలా ఉంటుందంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా ఉంటుందండి. తెలంగాణ సైడ్ అయితే మాత్రం రవ్వ చక్కెరతోనే ప్రసాదం చేస్తారు. కొన్ని ప్లేసెస్ వారు కొంచెం డిఫరెంట్గా చేస్తారు. ఐదు కొబ్బరికాయలు పడతాయండి కలసం మీదకి ఒకటి, మనం కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తాం కదా అదొకటి, ఐదేమో ఐదు కత్తలు అయిపోయే వరకు ఓ ఐదు కొబ్బరికాయలు పడతాయి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. మీ దాంట్లో ఎవరికైనా నోములు ఉంటే నోము ఉన్న వారికి షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you all.